నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలిపూజ. ఫ్రెండ్స్, మన వీడియో తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి వారి ఆధ్వర్యంలో శ్రీ tallapaka అన్నమాచార్యుల వారి అంటే నూట ఎనిమిది అడుగుల విగ్రహం వద్ద rajampet అన్నమయ్య జిల్లా శ్రీ venkateswara swamy దేవ దేవాలయ ప్రతిష్ట కుంభాభిషేక మహోత్సవములు జరిగిన జరుగుతున్నవి. సో ముప్పై ఒకటో తేదీ నుండి ఈ నెల మూడవ తేదీ వరకు జరిగినటువంటి కార్యక్రమాలతో ఈరోజు ఆఖరి రోజుగా కళ్యాణం జరిపించారు టీటీడీ వారి ఆధ్వర్యంలో. సో ఆ కళ్యాణం యొక్క వీడియోలు, స్వామి విగ్రహ ప్రతిష్ట అన్నీ చక్కగా జరిగినవి. సో భక్తాదులు అంతా తండోపతండోపలుగా వచ్చారు. శుక్రవారం నుంచి సోమవారం వరకు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు కూడా ఆహ్వానం పలికారు. అలాగే అన్నమయ్య విగ్రహం వద్ద అంటే నూట ఎనిమిది అన్న అన్నమయ్య విగ్రహం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ ప్రతిరోజు ఉదయము సాయంత్రము జరుగుతున్నవి, జరిగినవి. సో ఈరోజు ఆఖరి దినం, ఆఖరి రోజుగా కళ్యాణం అయిపోయిన తర్వాత తదనంతరం ప్రసాదాలతో కార్యక్రమాలు పూర్తయిపోయినాయి. సో rajampet లో టీటీడీ వారి ఆధ్వర్యంలో శ్రీ ప్రసన్న venkateswara swamy వారి విగ్రహ ప్రతిష్ఠ జరిగినది. ఇక మీదంటే మనము తిరుమల venkateswara swamy వారి దర్శనం పోదలుచుకోలేని వాళ్ళు మన tallapaka boyana palli విగ్రహం వద్ద, అన్నమయ్య విగ్రహం వద్ద అక్కడే మనం దర్శనం చేసుకోవచ్చు. సో అక్కడ అంటే తిరుమలలో ఎలా ఉంటారో సేమ్ అలాగనే ఇక్కడ కూడా ఉంటారు స్వామివారు. సో ఇక్కడ ఆ ఈ కార్యక్రమం కోసం పార్క్ మొత్తము, గుడి మొత్తము విద్యుత్ అలంకారాలతో అద్భుతంగా అలంకరించారు. సో ఈ మూడు రోజులు, ఈ నాలుగు రోజులు కార్యక్రమాలు అయితే అద్భుతంగా జరిగాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Please support me friends. అయితే ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అన్నమయ్య కాలేజీ, అన్నమయ్య అన్నమయ్య కాలేజ్ ఇక్కడే ఉంది కాబట్టి స్టూడెంట్స్ మొత్తం ఎంతమంది ఉన్నారు అంత దాంట్లో ముక్కాల భాగము భక్తిపరంగా చాలా వరకు వచ్చారు. నిజంగా వాళ్ళకు చాలా గ్రేట్ వాళ్ళు. ఇంత భక్తి స్టూడెంట్స్లో ఉందంటే ఆశ్చర్యంగానే ఉంది. సో ఏది ఏమైనా వారు ప్రతిరోజు ఇంకా ఆ శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటారు మరి.
అనుమతిని తీసుకొని రమ్మని ప్రేష చేస్తారు. అలా వెళ్ళినటువంటి వశిష్ఠ నారదాది మహర్షులు సముద్రుని యొక్క గృహానికి వెళ్ళి ప్రార్థిస్తారు సముద్రుణ్ణి, అయ్యా, సమస్తమైనటువంటి బ్రహ్మాండములకు నాయకుడైనటువంటి సూత్రధారి శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణమూర్తి నీ కుమార్తెను, నీ తమ్ముని కుమార్తె అయినటువంటి భూదేవిని వివాహమాడటానికి సమ్మతించారు. మీరిద్దరూ కన్యాదానం చేసి చరితార్థులు కండి అంటూనే అంతవరకు మహర్షులు వచ్చినటువంటి ఆనందంతో ఉన్నటువంటి ఆ యొక్క సముద్రరాజు ఒక్కసారిగా ముఖం చిన్నబుచ్చుకొని, అయ్యా.
తదనంతరం స్వామివారికి అమ్మవార్లకు అక్షతారోపణ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఆ తలంబ్రాల సందర్భంలో అలపించేటువంటి గానంతో సమంత్రకంగా పెట్టుకుంటాం.
నేను లడ్డు అనుకున్నా, తిరుమల లడ్డు ఏమో అనుకున్నా ఇంకా. That right.